Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నిన్న అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి మన అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట కదా. నేనైతే మాత్రం మా ఇంట్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఒక పండగలాగా చేసుకున్నాము మేమైతే. సో నిన్న నేను తులసి దళాలు మాకు రోజు పూలు తెచ్చే అక్కకు చెప్పాను అనమాట, 2 మూరలు తీసుకురమ్మని. సో 2 మూరల తులసి దళాల మాల తెచ్చింది. సో కొద్దిగా రాముల వారికి వేశాను, పట్టాభిరామునికి. ఇంకొంచెం వచ్చేసి శ్రీనివాసునికి వేసుకున్నాను అనమాట. పూజ వీడియో నేనేమి షూట్ చేయలేదు. ప్రశాంతంగా చేసుకోవాలి అంటే వీడియో షూట్ పెట్టుకోకుండా చేసుకున్నట్లయితే ప్రశాంతంగా ఉంటుంది. వీడియో షూట్ పెట్టుకున్నామంటే దేవుడి మీద కన్నా కూడా వీడియో మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో అప్పుడు మనం అంత భక్తిగా చేసుకోలేం కదా, అందుకని పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీశాను. ఇంకా నెక్స్ట్ కర్నూలుకి అయితే వచ్చేసాను. చాలా శారీస్ ఉన్నాయండి, బిజినెస్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే నాకే ఈ మధ్య హెల్త్ అన్నది సరిగ్గా ఉండక నేను చేయలేకపోతున్నాను అనమాట, ఏ పని కూడా చేసుకోలేకపోతున్నాను. సో డాక్టర్ కూడా అదే పనిగా చెప్తూ ఉన్నాడు అనమాట, మీరు ఎక్కువ రెస్ట్ తీసుకోవాలమ్మా, అక్కడికి ఇక్కడికి తిరిగారు అంటే మాత్రం మీరు 6 నెలలు ఉండాల్సిన వాళ్ళు 3 నెలలే బ్రతుకుతారని చెప్పేసి చెప్పినాడు అనమాట. అందుకే కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకుంటున్నాను. బిజినెస్ ఏమో బాగుంటుంది. ఈ షాప్ పెట్టిన తర్వాత మరీ నాకు హెల్త్ ఇష్యూ చాలా వచ్చిందనమాట. నేను ఈ షాప్ ఏం చేయాలనేది అర్థమవుతలేదు. అందరుండి నీ హెల్త్ ఇంపార్టెంట్, ఫస్ట్ హెల్త్ చూసుకో, హెల్త్ బాగుంటే ఎన్నైనా పెట్టొచ్చు, హెల్త్ పాడైపోయిన తర్వాత ఏం చేస్తావు అని చెప్పేసి అడుస్తున్నారు. ఈ షాప్ దగ్గరికి రావాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. పోనీ రాకుండా మెయింటైన్ చేద్దాము అంటే వీళ్ళకి ఇక్కడంతా కొత్త కదండి. సో నేను రాకుంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. సో ఏం చేయాలో అర్థమవుతలేదు. సో ఎవరైనా లీజ్కి తీసుకునే వాళ్ళు ఉంటే లీజ్కి ఇచ్చేద్దామా అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఎందుకంటే ఫస్ట్ అన్నింటికన్నా ముఖ్యమైనదే ఆరోగ్యము. ఆరోగ్యం ఉంది అంటే డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం మొత్తం పాడైపోయిందంటే మాత్రం డబ్బు సంపాదించుకోవడం చాలా కష్టం. సో మనం మిషన్లో చీరలు పెట్టిన తర్వాత పేర్లు పెట్టడానికి ఉండదన్నమాట, సూపర్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఆటోమేటిక్ రోలింగ్ మిషన్ కాబట్టి మనది స్ప్రే ఉంటుందండి, ఆటోమేటిక్ స్ప్రే అనమాట. ఇంతకు ముందుకైతే కనుక దీనికి మనకి 2 ఇచ్చారు యాక్చువల్గా. ఆటోమేటిక్ స్ప్రే ఉంటుంది, మాన్యువల్ స్ప్రే ఉంటుంది. సో మాన్యువల్ స్ప్రే కన్నా కూడా ఆటోమేటిక్ స్ప్రేనే చాలా ఈజీ, అలాగే మనకు కూడా రిస్క్ ఎక్కువ ఉండదు అనమాట. సో ఎవరైనా రోలింగ్ మిషన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తే కనుక మన మిషన్, మన షాపు మొత్తం అంతా సేల్ చేయాలని అయితే అనుకుంటున్నా నేను. ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చు. లేదు మొత్తం మేము తీసుకోలేము అనుకుంటే మిషన్ కాడికి కూడా నేను సేల్ చేసేస్తాను. ఎందుకంటే నా హెల్త్ చాలా పాడైపోయిందండి. నా వీపు చూస్తే మీకు అర్థమైపోతుంది, బయట ఇందాక వీడియోలో కనిపించింది కదా, అది ఎక్కువ వస్తుందన్నమాట నొప్పి. డాక్టర్ బాగా బోన్స్ అరిగిపోయినాయమ్మా, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నావంటే మాత్రం చాలా కష్టం అని చెప్పేసి అయితే అన్నారు. సో ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ ఉంది మేము తీసుకోవాలనుకుంటున్నాం అక్క మిషన్, సెకండ్ హ్యాండ్లో తీసుకుంటాం మేము అనుకునే వాళ్ళకి ఇక్కడ నంబర్ ఇస్తున్నాను. ఈ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఈ మిషన్ తీసుకుంటే కనుక నేను ఉచితంగానే ట్రైనింగ్ మొత్తం ఇచ్చేస్తాను. రోలింగ్కి, డ్రై క్లీనింగ్కి, మొత్తము అన్నింటికి, డ్రై వాష్కి సంబంధించి కెమికల్స్ కానివ్వండి, రోలింగ్ ఎలా చేయాలి, డ్రై వాష్ ఎలా చేయాలి, డ్రై క్లీనింగ్ ఎలా చేయాలి అన్నది మీద మొత్తం టోటల్గా ఉచితంగా ట్రైనింగ్ ఇస్తాను నా దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకి. సో ఇంకా ఫర్దర్గా మనకి ఏ మిషన్స్ యూస్ అవుతాయి అన్నది కూడా నేను మీకు ట్రైనింగ్లో కంప్లీట్గా చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది మేము తీసుకుంటాము అనుకునే వాళ్ళకు 1 మంత్ అయినా సరే నేను ఫ్రీగా మీకు ట్రైనింగ్ అయితే ఇస్తానండి. అలాగే మీకు కంపెనీ వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తాను. మిషన్కి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీకు కంపెనీ వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యేలాగా నేను చూసుకుంటా, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ శారీ ఎందుకు చూపిస్తున్నానంటే, మొన్న నేను ఇది వైకుంఠ ఏకాదశి రోజు కట్టుకున్నాను కదా, ఈ శారీ డ్రై వాష్ చేసినప్పుడు చూపించండి అక్క అని చెప్పేసి అన్నారు. సో డ్రై వాష్ చేసినప్పుడు నాకు గుర్తుకు లేదు, వీడియో షూట్ చేయలేదు. అప్పుడు కామెంట్ చూసుకున్నాను అనమాట. సరే అయితే కంప్లీట్ అయిపోయింది డ్రై వాష్ అయితే. సో పాలిషింగ్ చేసేది చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. దీనికి నేను క్లిప్ కుందన్స్తో కుచ్చులు వేయించాను కదండి. సో ఆ కుందన్స్ అన్నవి చాలా బాగున్నాయన్నమాట, ఒక్కటి కూడా డ్యామేజ్ అవ్వలేదు. డ్రై వాష్ చేసిన తర్వాత మిషన్లో పెట్టిన తర్వాత కూడా ఇలా హెవీగా మెటీరియల్స్ ఉండేటివి వచ్చినప్పుడు ఎలా పెట్టుకోవాలి, ఏం చేస్తే మనకి మిషన్లో పెట్టినప్పుడు డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది అన్నవి కూడా నేను మీకు నా దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకి చూపిస్తాను ఈజీగా. నేను ఈజీగా మీరు చేసుకునేలాగా ట్రైనింగ్ అయితే ఇస్తానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇంక ఇక్కడ వచ్చేసి మేము టేబుల్ పైన ఉండేటటువంటి శారీస్ అన్నీ కూడా, సారీ టేబుల్ పైన శారీస్ వేస్తాం కాబట్టి అక్కడ ఉండేటివన్నీ తీసేసి మిషన్ పైన పెట్టేసామన్నమాట సామాగ్రి మొత్తం. శారీస్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంక ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా మనము ఫోల్డ్ చేసేసి ప్యాకింగ్ అయితే చేయాలి. ఏ కస్టమర్స్కి ఏది శారీస్ ఏంటి అన్నది మొత్తం ప్యాక్ చేసేసి ఇచ్చేస్తామన్నమాట. కాకపోతే నేను ఇంకా ఇప్పుడు బయలుదేరదాం ఊరికి అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు రాముల వారికి ఇంటి దగ్గర దీపాలతో పండగ చేసుకోవాలని చెప్పేసి అనిపించింది. అందుకే ఈరోజు ఎర్లీగా బయలుదేరుతున్నాను. ఇంక ఇవన్నీ కూడా మిగతా పనంతా కూడా మా బావ వాళ్ళు చూసుకుంటారనమాట. ప్యాకింగ్ కానీ డివైడ్ చేయడం కానీ ఇదంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. అందుకని చెప్పేసి ఈరోజు తొందర పోదాం అనుకుంటున్నాను. సో వెళ్దాం అనుకునే లోపు అమ్మ ఫోన్ చేసిందనమాట, ఇంటికి రమ్మ భోంచేయడానికి అని చెప్పేసి. సో భోంచేసేసి అలాగే పసుపు కుంకుమ ఇస్తా అని చెప్పేసి అయితే అనింది. సో అందుకని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వస్తేనే తన్వి తల్లి అయితే వీడియో షూట్ చేస్తుందన్నమాట. ఇక్కడ అందరు కూడా రాముడివి పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. మా అమ్మ వాళ్ళు కూడా అలాగే చూసారంట. ఇప్పుడే నేను వచ్చే ముందు అమ్మ పడుకోవడానికి వెళ్ళింది, మధ్యాహ్నం 3 అలా అయిందనమాట. ఇంకా తన్వి తల్లి చూసారు కదా, అమ్మ వంట సామాన్ అంతా పెట్టేసి ఒక గిద్దెడు బియ్యం నానబెట్టి పెట్టింది. ఏమో వండి పెట్టేదానిలోకి పెదిన్ని బియ్యం నానబెట్టింది.
అన్నీ వేస్ట్ చేసి పెట్టిందని మేము అరుస్తూ ఉన్నామన్నమాట. నేను వచ్చేసరికి ఇంకా అమ్మ లేసి వచ్చిందనమాట. అమ్మ వాళ్ళు కూడా ఎంత బాగా రాముల వారికి పండగలాగా సెలబ్రేట్ చేసుకున్నారు. తమలపాకుల పైన శ్రీరామ అని చెప్పేసి రాసి రాముల వారి దగ్గర పెట్టారు. మొన్న అమ్మ వాళ్ళు అయోధ్యకు వెళ్ళొచ్చారు కదండి, కాశీకి వెళ్ళినప్పుడు. అప్పుడు పట్టాభిరాముంది అది ఏమంటారు విగ్రహం తెచ్చుకున్నారనమాట. సో ఆ విగ్రహంని పెట్టారనమాట ఇక్కడ. అండ్ అలాగే రాముల వారి పట్టాభిషేకం ఫోటోకి కూడా పూజ అయితే చేసుకుందనమాట అమ్మ. చాలా బాగున్నాయి కదా, 5 ఆకులు పెట్టేసి శ్రీరామ అని చెప్పేసి రాసి పెట్టుకుంది. రోజు కూడా అందరికీ పువ్వులతో 108 సార్లు అమ్మ పూజ చేసుకోవడం ఆమెకి ఇష్టం అన్నమాట. అందరికీ పూలతో పూజ అయితే చేసుకుందనమాట. ఇంకా నేను అక్కడి నుంచి వచ్చేసాను. భోంచేసిన తర్వాత పసంక తీసుకొని మా ఇంటికి వచ్చేసి మా ఇంటి ముందు ఫస్ట్ 2 దీపాలు వెలిగించేసుకున్నాను. ఇంటి దగ్గర దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంటి ముందు కూడా ఆ ఇడుపుకొకటి, ఈ ఇడుపుకొకటి పెట్టేసుకున్నాను. చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. నిజంగా దీపావళి పండుగ చేసుకున్నంత ఆనందమైంది. ఈరోజు పొద్దున్నుంచి కూడా రామనామమే జపం చేసుకుంటూ ఉన్నానన్నమాట. శ్రీరామచంద్ర రామభద్ర అనుకుంటూ రామయ్య తండ్రినే తలుచుకుంటూ ఉన్నాను. రాముని తలుచుకుంటూనే ఈరోజు రోలింగ్ కూడా చేశానన్నమాట. సో ఎందుకంటే మనకి ఆరోగ్యం బాగున్నప్పుడే దేవునికి సేవ చేసుకోవాలండి. ఆరోగ్యం బాగా ముసలి వాళ్ళమైన తర్వాత మన చేతులు కాళ్ళు మన ఎంట రానప్పుడు ఇప్పుడంతా పని చేసుకుందాంలే, అప్పుడు ముసలోళ్ళమైనాక ఏం పని ఉండదు, అప్పుడు దేవుని తలుచుకుందాం అని చెప్పేసి అనుకుంటుంటారు చాలామంది. అది చాలా తప్పు. మనకు ఆరోగ్యం ఉన్నప్పుడు, మనం బాగున్నప్పుడే దేవుడికి సేవ చేసుకోవాలి. సో ఈరోజు పువ్వులు అలాగే తెప్పించేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గరనే కూర్చొని సాయంత్రం అంతా కూడా మంగళహారతి ఇచ్చుకొని రాముని పాటలు పాడుకొని తర్వాత భజన కొద్దిగా మా ఇంట్లోనే నేను నాకు తిద్రం భజనలాగా చేసుకొని హ్యాపీగా దీపాలు ఇంట్లో కూడా కామాక్షి దీపాలు వెలిగించాను. అలాగే ఇంకొక దీపం ఉన్నిందనమాట మా ఇంట్లో, ఆ దీపం కూడా వెలిగించాను. వెలిగించి ఫస్ట్ రాముడికైతే పూజ అయితే చేసుకున్నాను. రాముని పూజ అయిపోయిన తర్వాత లలితమ్మ తల్లికి లలిత సహస్రనామం. నేను మొన్న కాకినాడకు వెళ్ళక ముందు నుంచి కూడా రోజు లలిత సహస్రనామం, కోటి లలిత సహస్రనామాల కుంకుమార్చన చేపించారు కదండి పరిపూర్ణానంద స్వామీజీ. అప్పుడు నుంచి కూడా రోజు ఖచ్చితంగా 2 పూటల లలిత సహస్రనామం అయితే చదువుతున్నాను. నాకు లలిత సహస్రనామం బాగా నోటెడ్ అయిపోయింది ఇప్పుడు. కాకపోతే ఏమంటే చూడకుండా అయితే చదవను, ఎందుకంటే ఏమైనా తప్పులు పోతే ఏమో అని చెప్పేసి భయం వేస్తుంది నాకు. చూసైతే పర్ఫెక్ట్గా చదువుతాను అనమాట. సో అట్లా చదువుకుంటూ రోజు అమ్మకి పొద్దున సాయంత్రం ఒక అర్ధ గంట అమ్మ దగ్గర కూర్చొని అమ్మతో మాట్లాడుకుంటున్నానా. అందుకే ఈ మధ్య అమ్మ వైపుకు గాలి ఎక్కువ మల్లుతుందనమాట. అమ్మ నన్ను ఇంకా వదలట్లేదు, నేను కూడా అమ్మను వదలట్లేదు. ఏది కావాలంటే అది అమ్మకే చెప్పుకుంటూ అమ్మతో మాట్లాడుకుంటూ పూజలు చేసేసుకుంటున్నా. సో ఇంత ముందుకు షూట్ చేసిన వ్లాగ్స్ ఇంకా ఉన్నాయి, అవి కూడా పెడతాను. బట్ ఏంటంటే ఈ వీడియో కొంచెం నాకు తొందరగా పెట్టాలనిపించింది, అందుకే ఫస్ట్ ఈ వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా రేపటి నుంచి మిగతా వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. సో, ఇంకా లలిత సహస్రనామం చదువుకున్న తర్వాత రామయ్య తండ్రికి మంగళహారతి అయితే ఇచ్చేసాననమాట. స్వామికి మంగళహారతి ఇచ్చుకొని పాటలు పాడుకుంటే ఎంత ఆనందంగా అనిపించిందో, మీరేం చేశారు నిన్న అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్స్‌లో తెలియచేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు దీపాలు వెలిగించారా లేదా అన్నది కూడా చెప్పండి. మా దీపాలు బాగుండండి కరెంటువి. నిన్న మధ్యాహ్నం కాలిపోయినాయి అవి. పని చెయ్యట్లేదు అవి. ఒకటి పని చేస్తుంది, ఒకటి పని చేస్తలేదు. ఈ రోజుకే పోయినాయని చాలా బాధపడినా నేను పొద్దున. రోజు వెలుగుతుండే అవి బాగా కరెంటు దీపాలు. ఈరోజు రామునికి పెడదాం అనుకున్నప్పుడే ఆ దీపాలు లేవు కదా అని చెప్పేసి బాధపడినా. సరే అయితే ఇంకా ఉండే దీపాలన్నా వెలిగించుకుందామని ఈరోజు నేను 9 దీపాలైతే వెలిగించాను అనమాట. అది కూడా ఆనందంగా. పొద్దుననేమో వడపప్పు, పానకం పెట్టాను. కేసరి చేసి నైవేద్యం పెట్టుకున్నాను స్వామికి. ఇంకా సాయంత్రం వచ్చేసి ఆరెంజ్ పెట్టాననమాట. అవి పెట్టేసేసి ఇంకా హారతి పంచహారతి ఇచ్చేసుకున్నాను ఈరోజు. పంచహారతి ఇచ్చిన తర్వాత ధూపం వేసేసి ఇంకా నమస్కరించుకొని స్వామికి తృప్తిగా ఒక గంట కూర్చొని దేవుడి దగ్గర ఇంకా షాప్‌కైతే వచ్చేసాననమాట. ఈరోజు నాజీకి హెల్త్ బాగోలేదని చెప్పేసి రాలేదు. అందుకని చెప్పేసి నేను షాప్‌కి రావాల్సొచ్చింది ఈవినింగ్. నేనొచ్చేసరికి ఒకటి బ్లౌజ్ పెట్టారనమాట. ఇదేంటంటే ఇది చాలామంది వేపించుకున్నారండి డిజైను. ఏపిచ్చుకోవటం వల్లనో ఏమో తెలీదు గానీ అది వర్క్ అంతా కూడా కొంచెం ప్రాబ్లమ్ అయిందనమాట. ఎందుకు అని చూస్తూ ఉన్నాననమాట. ఇదొచ్చేసి సింపుల్ డిజైన్ అనమాట. ఇది కూడా ఒక కస్టమర్ ఏపించుకున్నారు. కానీ ఈ బ్లౌజ్ పైన ఇది చాలా బాగా కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఇక్కడొచ్చేసి మనకి సిల్వర్ కలర్ యూజ్ చేశారండి. అందువల్ల చాలా బాగా కనిపిస్తుంది. దానికి తోడు మా పిల్లలు కుందన్స్ పెట్టారు. అందుకు చాలా బాగా కనిపిస్తుందనమాట డిజైన్ అన్నది. చూడగానే బాగా నచ్చేసింది. ఈ మధ్య ఎక్కువగా ఇలా సింపుల్ డిజైన్సే ఎక్కువ బుక్ చేసుకుంటున్నారనమాట కస్టమర్స్. ఎందుకంటే సింపుల్‌గా ఉండడం ఇష్టపడుతూ ఉన్నారనమాట. ఇంకా కర్నూలు నుంచి వచ్చేటప్పుడు పువ్వులు చెప్పాను. సో, ఆ పువ్వులైతే తీసుకొచ్చారు. ఈ కర్నూలులో తెచ్చుకున్న పూలు చాలా పెద్ద పెద్దగుంటాయండి. మేము ఇక్కడ తీసుకుంటే ఇంత పెద్దగుండవు. ఇంకోటేంటంటే ఈ పూలు నాకు వారం వరకైనా చెడిపోకుండా ఉంటాయి ఫ్రిడ్జ్‌లో పెడితే. మొన్న తోట దగ్గర నుంచి తెప్పించిన కేజీ పూలు అయినా 2, 3 రోజులకే కవర్‌లో పెట్టినా కూడా కొంచెం వాడినట్టయిందనమాట. అది ఎందుకో కారణమైతే నాకు అర్థం కాలేదు గానీ, ఈ కర్నూలులో తెప్పించిన పూలు మాత్రం వారం రోజులైనా అసలు చెక్కు చెదరవండి. ఎంతెంత పెద్దగుంటాయంటే ఒక్క పువ్వు పెట్టినా కూడా దేవుడికి చాలా కళగా ఉంటదనమాట. అందుకే నేనెక్కువ కర్నూలు నుంచే తెప్పించుకుంటాను. ఇంగా ఒకవేళ నేను వెళ్ళలేకపోయినా, తెప్పించుకోవడానికి కుదరకపోయినా ఇక్కడ దొరికినటివి తీసుకుంటూ ఉంటాననమాట. సో, మొత్తానికైతే గనక ఈ పూలు చాలా బావుంటాయి. ఇంకోటేంటంటే ఈ పూలన్నీ కూడా రూ. 60వే. రూ. 60కి ఎన్ని పూలొచ్చినాయో చూడండి. ఈరోజు నేను మా ఇంట్లో దేవుడికి పెట్టాను కదా! ఆ పూలు మొత్తం కలిపి రూ. 100 అండి. చూసారా? రూ. 100 ఎక్కడ, రూ. 60 ఎక్కడ? ఇవి నాకు వారం రోజులొస్తాయి. ఈరోజు రూ. 100 ఒక్క రోజుకే పెట్టాను. అంటే ఈరోజు నాకు పండగ కాబట్టి రామచంద్రునికి పెట్టాలని చెప్పేసి అంత పెట్టి తీసుకున్నాననమాట. సో, ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.